Duvvada స్టేషన్లో రైల్వే ప్రయాణికులకు మంచి నీరు పంపిణీ. Duvvada railway users association ఆధ్వర్యంలో గత రెండు వారాలుగా జనరల్ భోగిలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు ఉచిత మంచి నీటి బాటిల్స్ సరఫరా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రేపు ఉచితం మంచినీరు బాటిల్స్ పంపిణీకి ఆర్థిక సహాయం చేయాలని visakha ఉక్కు అధికారుల సంఘం సి నిర్ణయించింది. దానిలో భాగంగా ఈ రోజు Duvvada Railway Station లో జనరల్ బోగీలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు మంచినీటి బాటిల్స్ సరఫరా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Duvvada railway users association, Visakha ఉక్కు అధికారుల సంఘం, స్పందన చేయూత, మానవ వికాస వేదిక, కుసుమ హరినాథ్ యోగ సంస్థ, మానవిత ఫౌండేషన్ సంస్థల చెందిన సభ్యులు సుమారు ఇరవై నాలుగు మంది వరకు పాల్గొన్నారు. ఉక్కు ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులు గల ఈ సంస్థల సభ్యులను స్థానికులు అభినందిస్తున్నారు. అవకాశం ఉన్నవారు ఈ కార్యక్రమంలో పాల్గొవాలని మరియు ఆర్థిక సహాయం కూడా చేయవచ్చని నిర్వాహకులు తెలిపారు.
Don't forget to like, subscribe and share the videos.